Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త. జూలై 23న ప్రవేశపెట్టే బడ్జెట్లో భారీ ఊరట. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే వార్షిక బడ్జెట్లో కొత్త పన్ను విధానాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చాలని పన్ను చెల్లింపుదారులు కోరుచున్నారు. పన్ను మినహాయింపు పరిమితిని పెంచాలనే డిమాండ్లు గత కొంతకాలంగా వినిపిస్తున్నాయి. ఇలాంటి తరుణంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ జూలై 23న బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతున్నారు. వరుసగా ఏడవసారి ఆమె బడ్జెట్ ప్రవేశపెట్టి రికార్డు సృష్టించనున్నారు. అయితే ఈ బడ్జెట్లో పన్ను చెల్లింపుదారులకు, ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలకు తమకు ఉపశమనం కల్పించే నిర్ణయాలు ప్రకటిస్తారని కోటి ఆశలతో ఎదురు చూస్తున్నారు. ట్యాక్స్ పేయర్లు, మధ్యతరగతి ప్రజలు ప్రధానంగా డిమాండ్ చేస్తున్న అంశం కొత్త పన్ను విధానంలో అందిస్తున్న బేసిక్ పన్ను మినహాయింపు పరిమితిని 3 లక్షల నుంచి 5 లక్షలకు పెంచాలని, అదేవిధంగా స్టాండర్డ్ డిడక్షన్ సైతం పెంచాలని కోరుతున్నారు. కొత్త పన్ను విధానంలో కొత్త డిడక్షన్ బెనిఫిట్స్ కల్పించాలంటున్నారు. ప్రస్తుతం న్యూ ట్యాక్స్ రిజిమ్లో స్టాండర్డ్ డిడక్షన్ 50,000గా ఉంది. ఇక ఎలాంటి మినహాయింపు బెనిఫిట్స్ ఇందులో కల్పించలేదు. ఈ క్రమంలో వచ్చే బడ్జెట్లో పన్ను విధానంలో గణనీయమైన మార్పులు చేసే అవకాశం ఉన్నట్లు పన్ను నిపుణులు అనగా ట్యాక్స్ పేయర్లు అయితే అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలో పన్ను పరిమితిని 3 లక్షల రూపాయల నుంచి 5 లక్షల రూపాయలకు పెంచే అవకాశం ఉంటుందంటున్నారు. అయితే 8,50,000 రూపాయల వరకు నో ట్యాక్స్ అనేది ఎలాగో చూద్దాం. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కొత్త పన్ను విధానంలో మార్పులు చేస్తూ కనీస పన్ను పరిమితిని 3 లక్షల నుంచి 5 లక్షలకు పెంచినట్లయితే, అప్పుడు రిబేట్లు, డిడక్షన్లు కలుపుకొని నో ట్యాక్స్ లిమిట్ 8.5 లక్షలుగా ఉంటుంది. అంటే 8.5 లక్షల వరకు ఆదాయం ఉన్నా కూడా ఒక్క రూపాయి కూడా పన్ను చెల్లించాల్సినటువంటి అవసరం ఉండదు. సెక్షన్ 87A, standard deduction కలుపుకుంటే ఈ పరిమితి లభిస్తుంది. ఇదే జరిగితే మధ్యతరగతి పన్ను చెల్లింపుదారులకు భారీ ఉపశమనం లభిస్తుందని ట్యాక్స్ నిపుణులు అయితే చెబుతున్నారు. ఇక ఈ బడ్జెట్లో పన్ను స్లాబుల్లో కీలక మార్పులు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. పన్ను నిపుణుల అంచనాల ప్రకారము బేసిక్ ట్యాక్స్ లిమిట్ 5 లక్షలకు పెంచే అవకాశం ఉంది. అంటే 0 నుంచి 5 లక్షల వరకు జీరో ట్యాక్స్, 5 నుంచి 6 లక్షల వరకు 5% పన్ను, 6 నుంచి 9 లక్షల వరకు 10% పన్ను, 9 నుంచి 12 లక్షల వరకు 15% పన్ను, 12 నుంచి 15 లక్షల వరకు 20% పన్ను, 15 లక్షలు దాటితే 30% పన్ను స్లాబులు తీసుకురావచ్చని ట్యాక్స్ నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. సో ఈ విధంగానైతే 8,50,000 వరకు అయితే జీరో ట్యాక్స్ ఉంటుందని నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. ఇది ఉద్యోగులకి, పెన్షన్లకి ఎంతో ఊరటనిచ్చే అంశం.